రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యంగా హైదరాబాదు జిల్లా పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను కబ్జాకు గురి కాకుండా కాపాడడంతో పాటుగా కబ్జాకు గురై ఉన్న వాటిని కూడా న్యాయపరంగా పోరాటం చేసి ప్రభుత్వం వైపు తీసుకునే విధానంలో ఏసీబీ కార్యాలయం ఎదురుగా ఉన్నటువంటి బంజారాహిల్స్ స్థలాన్ని కూడా కొంతమంది భూ కబ్జాదారుల దగ్గర నుంచి ప్రభుత్వం ఇటీవల స్వాధీనం చేసుకొని న్యాయపరంగా గెలిచి దానికి చుట్టూ ఫెన్సింగ్ కూడా చేయడం జరిగింది. ఇది వివిధ ప్రభుత్వ అవసరాల కోసం కావచ్చు, లేదా ప్రభుత్వం ఆలోచన ప్రకారంగా దాన్ని ఏ విధంగా వినియోగించాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఇంతలో కొంత దేవుడి పేరు మీద మాత్రమే ఓట్లు అడిగేటువంటి వాళ్ళు. ఈరోజు మా ప్రభుత్వం సెక్యులర్ ప్రభుత్వం. ఎవరైతే ఇప్పుడు దేవాలయ నిర్మాణం కోసం అడుగుతున్న వాళ్ళు ఉన్నారో తప్పకుండా ప్రభుత్వానికి ఒక అప్లికేషన్ పెడితే ఎక్కడ వీలైతే అక్కడ అందుబాటులో ఉన్నటువంటి దేవాలయ స్థలానికి కేటాయించడానికి ఎవరు కూడా ఇబ్బంది లేదు. మేమందరం కూడా హిందువులే, ఇదంతా సెక్యులర్ ప్రపంచము. దేవాలయం తీసుకొని ప్రభుత్వ స్థలంలో పెట్టి వాళ్ళకు ఒక సొంత వ్యవస్థ ఉన్నది, అసెట్ ఉంది. ఆ అసెట్ లోపల తీసుకొని పెడితే వాళ్ళు అనుకుంటారా? ఇది కూడా గవర్నమెంట్ స్థలం, ప్రజా అవసరాల కొరకు వినియోగించే సంస్థ విధానం అది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఆ పక్కనే ఎన్టీవీ ఆఫీస్ ఎదురుగా అంత పెద్ద తిరుపతి దేవస్థానం ప్రభుత్వం ఇవ్వకపోతే ఎక్కడికి వచ్చింది? అట్లా చాలా స్థలాల లోపల దేవాలయాలకు గతంలో ఇచ్చినాం, ఇప్పుడు కూడా ఇస్తాం. కానీ ప్రభుత్వం ఒక ఉద్దేశం కొద్దీ భూ కబ్జాదారుల దగ్గర నుంచి తీసుకున్న స్థలాన్ని దేవాలయం పేరు మీద రాజకీయం చేసి మతపరమైన అంశాలు రుద్దేటువంటి ప్రయత్నం మానుకోవాలని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తాను. ఇలా పాలిటిక్స్ వద్దు, కమ్యూనల్ పాలిటిక్స్ అసలే వద్దు. దేవుడు అందరి వాడు, దేవునికి సంబంధించిన దేవాలయ నిర్మాణం లోపల మీరు సొంతంగా ఎన్ని పైసలు తయారు చేసుకుంటారో చేసుకోండి. వాళ్ళు లేదు సోలేదు కొడుకు పేరు సోమలింగం అని గవర్నమెంట్ జాగ్రత్త పెట్టి మళ్ళీ దాన్ని పెద్ద రాద్ధాంతం చేసి డ్రామాలు, రాజకీయ పబ్బము, పబ్లిసిటీ చేసుకునే ప్రయత్నం వద్దు. దయచేసి డెఫినెట్లీ ఎవరైనా గుడి నిర్మాణం చేయాలనుకుంటే, ఇప్పుడు నేను నా నియోజకవర్గంలో మొన్న 10 ఎకరాలు స్థలం ఇచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానం గుడి కట్టమని వాళ్ళకి అభ్యర్థన చేసిన వాళ్ళు స్థలం వివరణ అడిగారు, ప్రభుత్వ స్థలాన్ని వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అట్లనే ఎవరైనా నిర్మాణం చేయాల్సుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం చేయిస్తుందా, మీరు సొంతం చేస్తారా, డోనార్స్ ఉన్నారా, వివిధ సోర్స్తో సహా అన్ని రకాల కాగితం ఇస్తే తప్పకుండా ప్రభుత్వ పరిశీలన చేస్తాం, స్థలాలు కేటాయిస్తాం. కానీ ఏడ పడితే ఆడ ఖాళీ జాగాలు కనవడంగానే ఇట్లా చేస్తే చట్టం ఊరుకోదు, మంచి పద్ధతి కాదు. వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఇటువంటి ఏదైనా కూడా మందిరం కావచ్చు, మస్జిద్ కావచ్చు, గుడి కావచ్చు, చర్చి కావచ్చు, ఇంకో గుర్తు ఏదైనా అందరూ గౌరవింపబడేటువంటి స్థలాలు అవన్నీ, వాటిని మనం చాలా గౌరవంగా చూసుకోవాలి. వాటి పట్ల ఎవరి పట్ల పరద్వేషం ఉంచుకునేటువంటి పద్ధతి అసలే వద్దు, అందరినీ గౌరవించాలి. ఇది ఒక సెక్యులర్ దేశము, అందులో తప్పకుండా దేవాలయ నిర్మాణానికి ఎవరికైనా ముందుకొచ్చి వాళ్ళ యొక్క ఆలోచన చెప్తే తప్పకుండా విచారణ చేసి ప్రభుత్వ అధికారులను ఆదేశించి అందుకు అనువైనటువంటి స్థలాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
అంటే ఆ దేవుణ్ణి
అందుకే అంటున్నా, ఎవరు పెట్టినరు, ఎందుకు ఏడవడుతుంది? వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, వాళ్ళకి సంబంధించిన కొన్ని వివరాలు ఉన్నాయి, ఆడ పెట్టచ్చా? పెడితే ఉండనిస్తారా? అందుకే ఎవరిని మనం, నేనేమంటున్నా, వాళ్ళు పెట్టదలుచుకుంటే ఒక కాగితం ఇవ్వండి, తప్పకుండా మేము వ్యతిరేకం కాదు. మా హయాంలో అనేక గుళ్ళు కట్టినాం, కడతాం. కానీ మీరు గవర్నమెంట్ స్థలం కబ్జాదారుల నుంచి ప్రభుత్వం ఈ మధ్యలో దాన్ని లీగల్గా హ్యాండ్ ఓవర్ చేసుకుంది. మేము కూడా విజిట్ చేసిన, దాని దగ్గర పోయి అట్లనే గుడి కట్టినట్టు చేసి దాని వాళ్ళు ఎత్తుకపోయారని ఎందుకు ఇటువంటి అన్ని చిన్న చిన్న అంశాలను రాజకీయం చేసి ఏదో బతకాలని అనుకుంటే తప్పవుతుంది. ప్రజా సమస్యలు చేయండి, ప్రజా సమస్యలు చెప్పండి. దేవాలయ నిర్మాణానికి అయితే నేను చెప్తున్నా, what is your source and how much land you want, give ఏమైనా రిప్రజెంటేషన్, definitely we will examine.